రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథములోనున్న ఒక మాటని మనం చూస్తూ ఉన్నాం. ఈ లూకా సువార్త 7వ అధ్యాయము 7వ వచనములో నుండి దేవుడు ఏం తెలియజేస్తూ ఉన్నాడు, మనం ఏం నేర్చుకోవాలి అంటే, శతాధిపతి తనకి ప్రియుడైన ఒక దాసుడు ఉన్నాడు. శతాధిపతికి ఇష్టమైనటువంటి ఒక దాసుడు ఉన్నాడు. ఆ దాసుడికి మరణకరమైన రోగము సంభవించి ఉన్నది. అయితే వినండి, ఈ శతాధిపతి అంటున్న మాట మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏమంటూ ఉన్నాడంటే, అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. చూడండి, ఇతనుకున్నటువంటి విశ్వాసము ఎలాంటిదో. నీవు మాట సెలవిస్తే నా దాసుడు బాగుపడతాడు. క్రైస్తవ సమాజమా, ఈరోజు నీవు నేను ఏమనుకుంటూ ఉన్నాం? నేను ప్రార్థన చేస్తే నా దేవుడు నా పరిస్థితిని మార్చగలుగుతాడు అనే ఆలోచన మన జీవితాలకి రావాలి. నేను ప్రార్థన చేసి పనిని ప్రారంభించాలి. నా దేవుడి దగ్గర మోకరించి నా దేవుడి యొక్క మాటను తీసుకుని నా పనిని నేను ప్రారంభించాలి, లేక నా జీవితాన్ని నేను కొనసాగించాలి అని ఒక నిశ్చయతలోనికి ప్రతి క్రైస్తవుడు రావాలి. ఈ శతాధిపతి అంటున్న మాట, నీవు వచ్చి ఒక మాట సెలవిస్తే చాలు, నా దాసుడికి కలిగిన రోగం తొలగిపోతుంది. చూడండి, ఈరోజు మనం ప్రార్థన చేస్తే కుటుంబ పరిస్థితులు మారునట్లుగా, ప్రార్థన చేస్తే ఆ కుటుంబ దోషము తొలగినట్లుగా మనము చూడాలి. ఈరోజు అలాగుందా? ఈరోజు విడలారా, మనకి సేవకుడు గుర్తు రావడం లేదు, ప్రార్థన గుర్తుకు రావడం లేదు. శతాధిపతి ఉంటున్న మాటను మీరు చూడండి. నీవు గనుక ఒక మాట సెలవిచ్చినట్లయితే రోగం తొలగిపోతుంది. యేసయ్యా, చూడండి, ఈరోజు మనం ఎలాగున్నాం? నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు నాకు కాపుదల ఇస్తాడు, నిశ్చేత నీకుందా? దేవుడు ఒక మాట సెలవిస్తే శతాధిపతికి ఇష్టమైన దాసుడికున్న రోగము తొలగిపోతుందని నమ్మి విశ్వసించుచూ ఉన్నాడు. దేవుని మందిరానికి రాని వ్యక్తి, దేవుని మందిరానికి వస్తున్న మన జీవితాల్లో ఎలా ఉంది? ప్రార్థన చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. పలానా విషయంలో ప్రార్థన చేపించుకుందాం దైవజనుడి ద్వారా, మనం ప్రార్థన చేసి పని చేద్దాం, ప్రార్థన చేపించుకుని పని చేద్దాం, లేక దైవజనుడికి మాట చెబుదాము, ప్రార్థన చేస్తారు, దేవుడు మనకి మేలు చేస్తాడు, లేక దేవుడు మన పరిస్థితులను మారుస్తాడు అనే ఆలోచన ఈ నేటి క్రైస్తవ విశ్వాసులైన జీవితాల్లో ఉందండి. ఈ శతాధిపతి అంటున్నాడు, నీ ఒక మాట సెలవిస్తే చాలు, నా పరిస్థితులు మారిపోతాయి. బిడ్డలారా, ఈరోజు ఎలా ఉంది? మన కుటుంబంలో ఏమి సంభవించినా దాసుడికి చెప్పి ప్రార్థన చేపించుకునేవారు లేరు. దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ఆ విషయాల కొరకే మొరపెట్టిన వారు లేరు. ప్రార్థన చేసి వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించే వారు లేరు. ప్రార్థన చేసి వారు పనులను ప్రారంభించేవారు లేరు. చాలా అరుదైపోయారు. ఒకవేళ ఉంటే అది వెనక భాగంలో పెడుతూ ఉన్నారు, ముందు అన్ని వరుసలో అన్ని రకరకాలుగా చేసుకుపోతూ ఉన్నారు, చివరిలో పెడుతున్నారు ఒకవేళ పెట్టాలి అనుకుంటే. చూడండి, దేవుడు మాట సెలవిస్తే పరిస్థితులు మారుతాయి. అది శతాధిపతి ఎరిగి ఉన్నాడు. ఈరోజు మనం గమనించాలి, ప్రతి విషయంలో ప్రార్థనతో మన జీవితాన్ని కొనసాగించాలి. అరుణోదయంనే దేవుని సన్నిధికి వెళ్ళి మనం మొరపెడదాం. ఈ దినమంతా ఈ దేవుడి కాపుదల మనకుంటాది. తెలుసా? ఎరిగి ఉన్నావా అంటే లేదు. బిడ్డలారా, ఈ 7వ అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కటి మాట మనం చూస్తూ ఉన్నాము. ప్రభువా, నువ్వు మాట సెలవిస్తే చాలు, నా దాసుడుకున్న పరిస్థితులన్నీ చక్కబడతాయి, అతని కుటుంబ పరిస్థితులు చక్కబడతాయి, అతని ఆరోగ్యం చక్కబడుతుంది, అతని జీవితం సరిచేయబడుతుంది. ఏమండి, క్రైస్తవుడిగా ఈరోజు మనము గుర్తించలేకపోతూ ఉన్నాము. దైవజనుడి ద్వారా ప్రార్థన చేసుకుని మనం వెళదాం, దైవజనుడి ద్వారా ప్రార్థన చేయించుకుని ముందు కొనసాగుదాం, లేక మన ఇంట్లో ప్రార్థన పెట్టుకుందాం, లేక ప్రార్థనతో మనం ఈ పనిని కొనసాగిందాం, లేక ప్రార్థనతోనే మనం ప్రారంభిద్దాం, దేవుడి మాటను మనం తీసుకుందాం, లేక దేవుడికి అప్పగించుకుందాం.
అప్పుడు మన పరిస్థితులు బాగుంటాయి, మన అడ్డుగోడలు తొలగుతాయి, మనకు మార్గాలు సరళం చేయబడతాయి అని ఎందరండి అనుకున్నది? అలా ఎందరు గ్రహిస్తూ ఉన్నారు? ప్రతిదానికి దైవజనుడికి చెప్పాలా, ప్రతిదానికి ప్రార్థన చేయాలా అనే భావములోనికి నేటి క్రైస్తవ విశ్వాసము భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతూ ఉన్నది. కానీ ఇక్కడ శతాధిపతి అంటున్న మాట ఏమిటంటే, ప్రభువా నువ్వు ఒక మాట సెలవిస్తే చాలు, నా దాసుడు కుటుంబం కట్టబడతాది, నా దాసుడు యొక్క కుటుంబ పరిస్థితులు మారుతాయి, నీ మాట వల్ల మారుతాయి. దేనివల్ల చెప్పండి? దేనివల్ల కూడా మారవు. ఇది లోక సంబంధమైన వాటి ద్వారా, వైద్యం ద్వారా మారదు. నీ మాట ద్వారా మాత్రమే రోగం తొలగాలి. ప్రార్థన ద్వారా మాత్రమే నా పరిస్థితులు మార్చబడాలి. నీ వాక్యము ద్వారానే నా జీవితము మార్చబడాలి. నీ వాక్యము ద్వారానే నా జీవితము లేక నా కుటుంబము కట్టబడాలి. ఈ విషయాన్ని ఎందరూ గమనిస్తూ ఉన్నారు. దేవుడి వాక్యము ద్వారానే మన బ్రతుకులు మారాలి. దేవుని వాక్యము ద్వారానే మన కుటుంబాలు కట్టబడాలి. ప్రార్థన ద్వారానే మనం ఏదైనా ప్రారంభించాలి అని ఎందరూ గమనించి దానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారండి. ఆలోచన చేయాలి. ఈ శతాధిపతి అయితే అంటూ ఉన్నాడు, నీవు మాట సెలవిస్తే చాలు, నా దాసుడు పరిస్థితి అంతా మారిపోతుంది. గమనించాడు, గుర్తించాడు. ఎవరి మాట తీసుకుంటే నయమవుతాదో, ఎవరు మాట సెలవిస్తే పరిస్థితులు చక్కబడతాయో ఈ శతాధిపతి బహుగా ఎరిగినవాడు. దేవుడి నమ్మిన నీవు ఒకసారి ఆలోచన చేయాలి. మందిరానికి వస్తున్న మన జీవితాల్లో ప్రార్థన ద్వారా లేక దేవుని వాక్యము ద్వారా మాత్రమే కుటుంబ పరిస్థితులు లేక జీవిత పరిస్థితులు మారతాయి తప్ప మరి దేని వల్ల ఇది సాధ్యము కాదు అని గ్రహించితే మనం కూడా ఏం చేస్తాం? చిన్నదైనా పెద్దదైనా ప్రతి విషయంలో కూడా మనం ప్రార్థన చేసుకుంటాం, మన వాక్యం చదువుకుంటాం, మన స్థానిక దైవజనులకు ప్రతి విషయాన్ని దాపరకంగా లేకుండా దాయకుండా ప్రతిదీ తెలియజేసి, అయ్యా ఈ విషయంలో ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకుంటాం. ఎవరు ప్రతి విషయాన్ని దైవజనులు చెప్పి ప్రార్థన చేయించుకుంటారు? ఎవరు వారికి వారే ప్రార్థన చేస్తారు? ఎవరు వాక్యాన్ని ధ్యానిస్తారా అంటే, ఇదిగో దేవుడు ఒక మాట ద్వారా పరిస్థితులు మార్చగలుగుతాడని ఎవరైతే గ్రహిస్తారో, ఎవరైతే విశ్వసిస్తారో అటు వారే వారిలో ఏ కదలిక ఉన్నా అది దేవుడికి చెప్తారు. వారి జీవితంలో, వారి కుటుంబంలో ఏ కదలిక జరిగినా అది దైవజనుడికి తెలియజేస్తారు. ఎందుకో తెలుసా? ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, దేవుడికి చెప్పడం ద్వారా, దైవజనుడికి చెప్పడం ద్వారా, ప్రార్థన ద్వారా ఇవాళ కాకపోయినా రేపైనా ఏదో ఒక రోజు ఖచ్చితంగా అది దేవుని మాట ద్వారా తప్ప మరి దేని ద్వారా అసాధ్యము. శతాధిపతికి డబ్బు లేనివాడా? పై వచనంలో రాయబడి ఉంది. రెండవ వచనం చూస్తే మీరు, ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడు ఒకడు రోగి సావసిద్ధమై ఉన్నాడు. ఏమండి, బాగు చేపించుకోవడానికి డబ్బు లేదా? అధికారం ఉంది, డబ్బు ఉంది. కానీ దేని వల్ల సాధ్యము కాదు, దేని వల్ల నయము కాదు. కేవలము దేవుని మాట ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా మాత్రమే కుటుంబ పరిస్థితులు చక్కబడతాయి, ఆత్మీయ జీవితాలు మెరుగుపరచబడతాయి అని తెలుసుకున్న వాడే శతాధిపతి. ఇంతకాలం ప్రభుని వెంబడిస్తున్నావు, ఇంతకాలం ప్రభుని దగ్గరకు వస్తున్నావు, కానీ ఎన్నడైనా ఈ విషయాలు, ఈ సంగతులను ఎరిగి ఉన్నావా? ఆలోచన చేయాలి. దేనివల్ల కాదంట, నా మాట వల్ల బాగుపడడు, లేకపోతే నా పక్కన్న వారి మాట వల్ల బాగుపడరు, లేక ఈ లోకంలో ఉన్న దేని ద్వారా కూడా నా దాసుడు బాగుపడడు. కేవలము నీ మాట ద్వారా మాత్రమే నా దాసుడు బాగుపడతాడయ్యా. ఈరోజు నా కుటుంబం కట్టబడాలంటే, నా కుటుంబం మంచిగా ఉండాలంటే, నా కుటుంబం నీతిగా ఉండాలంటే, నా కుటుంబము పరిశుద్ధముగా ఉండాలంటే, నా కుటుంబము ఐక్యతగా ఉండాలి అంటే కేవలం అది నీ సన్నిధి ద్వారా, నీ వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, అది నీ మాట ద్వారా తప్ప మరి దేని ద్వారా కాదు అని ఒక క్రైస్తవుడు రూఢిగా ఈ విషయాన్ని గుర్తించాలి. గుర్తిస్తే ఇలా కొనసాగుతాడు బిడ్డలారా. ప్రతి విషయంలో కూడా చీమ చిటికమంటే కుటుంబంలో దైవజనుడి దగ్గరికి ఫోన్ వస్తుంది, చీమ చిటికమంటే మోకరిస్తావు. ఏమండి, ఎందుకో తెలుసా? అది ప్రార్థన ద్వారానే లేక వాక్యము ద్వారానే అని. ఇంకెక్కడికి పరిగెత్తుకెళ్ళినా ఇది జరగదు, పరిస్థితులు మారవు. ఎవరికి చెప్పుకున్నా, ఎవరికి మొరపెట్టుకున్నా, ఎక్కడికి పరిగెత్తుకెళ్ళినా, ఎవరిని బ్రతిమాలుకున్నా ఎవరి వల్ల కాదు అంటున్నాడు. వినండి చాలా జాగ్రత్తగా. అయితే నీ మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడు. యేసయ్య మాట ఏంటంటే, ఎందరికి మాటలు లేవు, ఎందరు లేరు, అధికారులు లేరా, అంతకంటే గొప్పవారు లేరా? ఉన్నారు. కానీ ఎవరి మాటలో శక్తి లేదు. ఏ నామములో కూడా నీ జీవితం బాగుపడదు. యేసుక్రీస్తు వారికి నామములోనే నీ జీవితము, నీ కుటుంబ పరిస్థితులు మారతాయి. అది మనం ఎరిగి గ్రహిస్తే దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా ఆ దైవజనుడి ద్వారా ప్రార్థన చేయించుకుంటాం, సంఘాన్ని ఇంటికి పిలిపించుకుని ప్రార్థన చేయించుకుంటాం. నీకు నీవే మోకరిస్తావు, నీకు నీకే వాక్యాన్ని చదువుతావు, లేక వాక్యాన్ని వింటావు.
కేవలం ఇదంతా కూడా దేవుని యొక్క మాట ద్వారా, దేవుని సన్నిధి ద్వారా, దైవికమైన కార్యం ద్వారా మాత్రమే ఒక కుటుంబము, ఒక జీవితము నిలబడగలుగుతుంది, మార్పు చెందగలుగుతుంది, బ్రతుకును మార్చుకోగలుగుతుంది. విలువైన జీవితము గడపాలన్నా, పరలోకము చేర్చబడాలన్నా ఆయన మాట ద్వారానే అని మనము గ్రహిస్తే మనం ఎక్కడికి పరిగెత్తుకెళ్ళాం. ప్రతి విషయంలో ఏం చేస్తామంట? ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన చేయమని ప్రార్థన సహాయాన్ని కోరుకుంటాం. ఇలా గనుక గమనించండి, నీ మాట సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఈ లోకంలో ఎవరు చెప్పినా ఇంకా బాగుపడడు. ఎవరు కూడా నా దాసుడి కుటుంబాన్ని, వారి జీవితాన్ని కట్టలేరు. నువ్వు ఒక్కడివే కట్టగలిగిన వాడివి, మార్చగలిగిన వాడివి, నిలబెట్టగలిగిన వాడివని నేను ఎరిగి ఉన్నాను గనుక నువ్వు మాట్లాడు ప్రభువా అని అంటూ ఉన్నాడు. ఈరోజు మనమందరం కూడా దేవుని ఎరిగి ఆ రీతిగా దేవుని సన్నిధానంలో ప్రార్థన ద్వారానే మన జీవితాలు నయమవుతాయి, దేవుని సన్నిధి ద్వారానే అని మనం గుర్తించి ముందు కొనసాగుదాం. ఇట్టి మాటలు ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్.